Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ paneer popcorn. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ paneer అనేది తీసుకుని పైన చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి one tablespoon salt, one tablespoon chilli powder, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం వేసుకుని దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసినటువంటి paneer క్యూబ్స్ని ఇందులో వేసుకుని మసాలా మొత్తం క్యూబ్స్కి పట్టేలాగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఈ paneer క్యూబ్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలు లేకుండా థిక్ పేస్ట్ లాగా మనము కలుపుకోవాలి. చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకుని దాంట్లోకి బ్రెడ్ క్రమ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కోట్ చేసుకున్నటువంటి paneer క్యూబ్స్ని తీసుకొని కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డిప్ చేసుకోవాలి. చేత్తో కన్నా కూడా స్పూన్తో డిప్ చేసుకుని ఆ తర్వాత తీసుకుని బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం పట్టేలాగా కోట్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కోట్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. లేదనుకుంటే మనము ఓవెన్లోనే ఎయిర్ ఫ్రైయర్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ముందుగా ప్రిపేర్ చేసుకున్న paneer క్యూబ్స్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి ఇవి గట్టిగా ఉండి ఫ్రై చేసుకున్నప్పుడు బ్రెడ్ క్రమ్స్ అనేవి కూడా చాలా నీట్గా వస్తాయండి. ఆయిల్లోనే ఎక్కువ పడవు. చూసారు కదా, ఈ విధంగా రెడ్గా ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. ఇంకేముంది, paneer popcorn రెడీ. టమాటా కెచప్తోనో మైనీస్తోనో వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చూసారు కదా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగుందో. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.